నందమూరి బాలయ్యకు మొక్కజొన్నని ఒలిసిపెడుతుంది విజయశాంతి. వివరాలకు వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ ఇవ్వండి. విజయశాంతి బాలయ్య కాంబినేషన్లో సినిమాలంటే గతంలో నందమూరి అభిమానులకు పిచ్చెక్కిపోయేది. వాళ్ళిద్దరి కాంబినేషన్లో సినిమా వచ్చిందంటే ఖచ్చితంగా చూడాల్సిందే. ఇరువురు కూడా కలిసి అంత కెమిస్ట్రీగా నటించేవారు. అయితే కొన్ని కారణాల వల్ల వాళ్ళిద్దరూ విడిపోయారు. కానీ సినిమా షూటింగ్లో మాత్రం చాలా సందడిగా మంచి స్నేహితులుగా ఉండేవారు. అయితే కొందరు మాత్రం వాళ్ళిద్దరూ లవర్స్ అంటూ వాళ్ళు విడిపోయారంటూ చెప్పుకొస్తారు. కొన్ని కారణాల వల్ల విజయశాంతి బాలయ్య సినిమాలు ఆపేసుకున్నారు. తర్వాత విజయశాంతి రాజకీయాల్లోకి వచ్చేయడం, బాలయ్య మాత్రం సినిమాలో కొనసాగించడం వల్ల సినిమాలకి ఇరువురు దూరం అయ్యారు. అయితే షూటింగ్లో మాత్రం చాలా ఆనందంగా ఉండేవారు. ఈ ఫోటోలో చూసినట్లయితే బాలయ్యకు మొక్కజొన్నను ఒలిచిపెడుతుంది విజయశాంతి. అయితే బాలయ్య మాత్రం సిగ్గుపడుతున్నట్లు ఈ ఫోటోలో మనం చూడొచ్చు. ఇక వీరిద్దరి కాంబినేషన్లో త్వరలోనే ఒక మంచి మూవీ రాబోతున్నట్లు కూడా వార్తలు అయితే వస్తున్నాయి. అదే కనుక జరిగినట్లయితే నందమూరి అభిమానుల్లో ఉత్సాహం మరింత పెరిగిపోతుంది. ప్రస్తుతం విజయశాంతి సినిమాలకు దూరంగా ఉంది. కొంచెం రాజకీయాల ఒత్తిడి వల్ల సినిమా ఛాన్సులు వచ్చినా కూడా వదులుకుంటుంది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.